KS Prasad గారు, ఇప్పుడు ఓట్లు ఎక్సెస్ వచ్చాయి అనేది ఇప్పుడు సుప్రీంకోర్టుది, ఇదేంటి ఈ కాంట్రవర్సీ ఏంటి? అంటే మళ్ళీ ఏపీలో ఎలక్షన్స్ జరుగుతాయి అనేది ఒకటి జరుగుతుంది కదా.
అంటే ఎలక్షన్స్ జరుగుతాయి, ఇవన్నీ ఏంటంటే హైపోథెటికల్గా అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ సార్, ఈ ఎలక్షన్ కమిషన్ ఇండిపెండెంట్ బాడీ అని చెప్పి వాళ్ళు చేస్తున్న కోతి పనులు మాత్రం ఈసారి చాలా బ్రహ్మాండంగా సుప్రీంకోర్టు ఫుట్ డౌన్ చేసి వాళ్ళకి స్ట్రాంగ్ స్టిక్కర్స్ ఇస్తుంది. ఇప్పుడు రీసెంట్ పాస్ట్లో బీహార్ డెవలప్మెంట్స్ కానీ, and in the same scenario
54 lakh votes అంట ఎక్సెస్.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్ ఒకటి, ఒరిస్సా ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో తీవ్రమైన గందరగోళంకి చోటు చేసుకుంది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఎలక్షన్ నాకు తెలిసి 6 గంటల దాకా 5 గంటల దాకా ఎలక్షన్ ఉంటుంది. ఒక ముగ్గు గీస్తారు, 1000 అడుగులు 100 అడుగులు,
సమస్యాత్మక ప్రాంతాల్లో అయితే కొద్దిగా పెరుగుతుంది కొద్దిగా టైం.
అంటే ఒక టైం ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే ఎర్లీ సన్ సెట్ కానీ లేకపోతే వాటి మీద కొన్ని ఏరియాలని కొంచెం ప్లాన్డ్గా ఉంటాయి. ఇవి ఒక ఎత్తు అయితే నాకు తెలిసి ఒక ముగ్గు గీస్తారు, ఒక టెరిటరీ అని, ఇది ఎలక్షన్ జోన్ జరిగే దగ్గర. ఆ గీత లోపల ఉన్న వాళ్ళని ఎలక్షన్ టైం అయిపోతుంటే వాళ్ళందరినీ గేట్లోకి తీసుకొచ్చి లాక్ చేసి ఎలక్షన్ చేస్తారు.
అవును.
ఇది మీరు ఒకటి గమనిస్తే 6 గంటలకి ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేసిన ఓటు 64 పాయింట్ చిల్లర, అండ్ 8 గంటలకి ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేసిన ఓట్లు 84% చిల్లర, సో 86% చిల్లర. సో ఇక్కడ 12.54% ఓటు ఒక వేరియంట్గా పోలింగ్. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం వచ్చింది. నెక్స్ట్ డే ఎలక్షన్ కమిషను ఇంకొక కోతి పనిచేసింది. ఈ మీనా గారు బ్యాలెట్ పేపర్లన్నీ కాల్చేయడానికి ఒక సర్క్యులర్ ఇచ్చారు.
అవును, అదొక కాంట్రవర్సీ
అది యాక్చువల్గా 105 రోజుల పాటు బ్యాలెట్ పేపర్లను ప్రిజర్వ్ చేయాలి.
ఉండాలి. అవును.
తర్వాత కొన్ని పాకెట్స్లో వాళ్ళు బ్యాలెట్ మిషన్స్ని రీకౌంటింగ్కి అప్లై చేసుకున్నారు విత్ సర్టన్ ఫీజ్కి పే చేసి. అవేవి చేయలే. దీనికి మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ అండ్ ఒరిస్సా వీటిలో ఎలక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ ముందు కూడా మా మిత్రుడు ఒకడు చింతా రాజశేఖర్ అనే ఒక మిత్రుడు ఉన్నాడు. అతను చాలామందిని పర్సనల్గా వ్యక్తిగతంగా ఫోన్లు చేసి he has motivated 17A మీద, తర్వాత మనం పుస్తకాల్లో సంతకాలు పెడతాం ఓటేసి ముందు, వీటిలన్నింటినీ క్రోడీకరించి ఒక అనాలిసిస్ ఇవ్వండి అన్న దగ్గర పైపెచ్చు ఎలక్షన్ కమిషన్ మూడిట్ల మీద ఆపరేట్ చేస్తుంది. మనం బ్యాలెట్ పేపర్ బదులు ఆ మిషన్ ఏదైతే ఉన్నదో బ్యాలెట్ మిషన్ ఒకటి, ఈవీఎం ఒకటి, ఇలా వీటిల్లో ఒక ఎస్ఓపి ఉంటుంది, అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్.
ఈవీఎం.
ఈ ప్రొసీజరు కరెక్టా కాదని గౌరవ న్యాయస్థానం అడిగింది. దీంట్లో కొన్ని అన్సర్టనిటీస్ ఉన్నాయి సార్, మా వల్ల కావట్లేదని ఎస్టాబ్లిష్ చేశారు. దీనికి నెరేటివ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ రోజు ఛార్జింగ్ ఉన్నవి 99% కనబడ్డాయి బ్యాటరీలు. ఇదొకటైతే ఒక కొన్ని ఎగ్జాంపుల్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఉదాహరణకి హిందూపూర్ ఒకటి, నెక్స్ట్ తిరుపతి పార్లమెంట్లో ఒకటి, నెక్స్ట్ రాయచోటి ఎమ్మెల్యే.
రాయచోటి ఎమ్మెల్యేలో అసలు దీనికి మూలం ఏంటంటే ఇంద్రనీల్ అనే ఒక అతను చాలా బ్రహ్మాండంగా వర్క్ చేశాడు. ఇంద్రనీల్ రెడ్డి అని నియోజకవర్గాల వారీగా ఎట్లా పోలింగ్ ఓట్లని, ఒరిజినల్ ఓట్లని, దీంట్లో వచ్చిన డిఫరెన్స్ ఏంటి, ఇట్లన్నీ చూసుకుని వస్తే ఆ అగ్రిగేట్ 2.5 లక్షలు ఉంటాయి ఓట్లు. రాయచోటి ఎగ్జాంపుల్ ఎలా వచ్చిందంటే సార్, మేము కూడా దాన్ని విశ్లేషించాం. చూస్తే నేను ఆర్ఆర్ మస్తాన్ ఇలాంటి వాళ్ళకి కూడా అంతు చిక్కని విషయాలు ఎక్కడంటే ఏంటి ఇది అని చూసుకుని వెళ్తే ఒక 4 ఎలక్షన్స్ ట్రాక్ రికార్డ్ చూసాం. రాయచోట్లో ఏమవుతుందంటే గెలిచిన వాడికి 60,000 ఓట్లు, ఓడిపోయిన వాడికి 30,000 ఓట్లు వస్తున్నాయి ఎగ్జాంపుల్. కానీ అబ్నార్మల్గా ఈసారి గెలిచిన వాడికి 90,000 ఓట్లుకి ఇంకో 30,000 ఓట్లు ఎక్స్ట్రా వస్తూ వీడికి సర్ప్రైజింగ్లీ 60,000 ఓట్లు పైచీలకు వచ్చాయి. ఈ డబులింగ్ కాన్సెప్ట్ ఒకటి అర్థం కాలే ఎవరికి. అలాగే తిరుపతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అందరూ ఓడిపోయారు, కానీ ఎంపీలు చూస్తే గురుమూర్తి గారు గెలిచారు. ఈవెన్ క్రాస్ ఓటింగ్ అనండి, ఏదైనా అనండి, ఎమ్మెల్యేలకి పడిన ఓట్లు అండ్ ఎంపీ గారికి పడిన ఓట్లు చాలా హ్యూజ్ వేరియేషన్స్ ఉన్నాయి. The same scenario ఒక హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లాగే ఒక దీంట్లో అయితే ఎంపీకి పడిన ఓట్లు ఎమ్మెల్యేకి పడిన ఓట్లు చూస్తే ఒకటే ఓటు డిఫరెన్స్. ఒక ఓటు పడింది వైఎస్ఆర్సీపీకి, అతనికి గణనీయంగా ఎంపీకి ఓట్లు చాలా ఎక్కువ పడ్డాయి.
అవును,
సో ఇది చూస్తే ఈ కంపారిజన్స్లో ఇట్లాంటి సెన్సిటివిటీని అట్రిబ్యూట్ చేస్తూ విజయనగరం లాంటి చంద్రశేఖర్ ఉన్నాడు, అతను ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన కంప్లైంట్లో ఈ బ్యాటరీ రీఛార్జింగ్ 99% ఎన్ని రోజులు దాన్ని ప్రిజర్వ్ చేస్తే బ్యాటరీ తగ్గాలి కానీ ఎట్లా ఛార్జ్ అవుతుంది, ఇవన్నీ ఓటక్కిస్తూ సుప్రీంకోర్టులో ఫైల్ చేసింది.
తగ్గాలి.
దానికి ఎస్ఓపి అడిగింది, ఎస్ఓపి చూపించలేకపోయింది, ఫెయిల్యూర్ అని ఒప్పుకుంది. సో రెండో ఎస్ఓపి గవర్నమెంట్ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చింది, ఆ విధంగా చేసేవ్వండి అని. అందులో మైక్రోచిప్ని అనాలిసిస్ చేసేవ్వండి అంది, చేయలేదు. వాళ్ళు స్ట్రాటజికల్గా రీకౌంటింగ్ చేసేస్తామని చెప్పి ఏం చేశారు తెలుసా సార్, మళ్ళీ ఈవీఎం మిషన్లు పెట్టి మాక్ పోలింగ్ చేశారు. ఇప్పుడు మాక్ పోలింగ్ అని ఏం చేయాలా, ఉదాహరణకి వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం క్యాండిడేట్లు, జనసేన క్యాండిడేట్లు నిలబెట్టి ఎవడైనా ఓట్లు నొక్కంటారా, మీరు వేసింది రైటో రాంగో చెప్పాలి కదా పబ్లిక్ డొమైన్లో. పిల్లి, కుక్క, క్యారెట్ బొమ్మ ఇలాంటివి పెట్టి ఎలక్షన్కి వెళ్ళారు మాక్ పోలింగ్. దాంట్లో మిషన్లు కరెక్ట్గానే ఉన్నాయని చెప్తే ఎవరికి కావాలి? అవును, అగ్రిగేట్ ఒక పార్లమెంట్ సెగ్మెంట్లో 1,36,000 ఓట్లు, ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో 172 నియోజకవర్గాల్లో అగ్రిగేట్న 30,000 పైచిలకు ఓట్లు గెయిన్ చేశారు, కొత్త ఓట్లు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, అసలు ఈవీఎం మిషన్లో ఎన్ని ఓట్లకి బటన్లు నొక్కొచ్చు. నాకు తెలిసి జనాభా గణన 2011లో జరిగింది సార్. అప్పుడు జనాభా ఎంత, దేశ జనాభా 117 కోట్లు. ఇప్పుడు అగ్రిగేట్నా ఓ 150 కోట్లు ఉంటారు కదా. సో ఎక్సెస్ 33 కోట్ల మంది ప్రజలు ఈ 33 రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల్లో సెగ్రిగేట్ అయి ఉంటారు కదా.
అవును.
ఇలా వీళ్ళకి అవకాశాలు ఉన్న దగ్గర ఈ ఎలక్షన్ కమిషన్ అనే నెపం పెట్టి ఏది పడితే అది ఎలక్షన్ గేమ్ చేయడానికి ఉపయోగపడుతుందా లేదా?
అసలు యాక్చువల్గా బ్యాలెట్ పేపర్లో అవకతవకలు నియంత్రించి ఆవిడ ఇంకు పోసేస్తున్నాడు, లేకపోతే రీపోలింగ్లు చేయాల్సి వస్తుంది, ఇన్ని తలకాయ నొప్పులు వస్తుంటే దాన్ని నిలువరించడానికి ఈవీఎం మిషన్లు తీసుకొచ్చారు. ఇక్కడ ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తే
అంటే ఇప్పటిదాకా ఈ ఓటమిని అంగీకరించకుండా వైఎస్ఆర్సీపీ ఫస్ట్ ఈవీఎం అంది, ఇప్పుడేమో ఎక్సెస్ ఓట్లు అంటుంది అనేది టీడీపీ కూటమి వాళ్ళు చెప్తుంది పరిస్థితి.
ఇప్పుడు టీడీపీ కూటమని కాదు సార్, ఇప్పుడు ఓవరాల్గా మీరు గమనిస్తే, నేను మీరు కాదు కదా, ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేసిన ఓట్లు వాళ్ళు అనౌన్స్ చేసిన డీవియేషన్సే 3 ఫిగర్స్ ఇచ్చారు, 3 కాంట్రడిక్షనే. ఇప్పుడు 6 గంటలు, ఇప్పుడు ప్రతి గంటకి మనకి, మీరు సీనియర్ జర్నలిస్ట్, మీరు పేపర్లో పనిచేసినా టీవీలో పనిచేసినా ఎవ్రీ 1 అవర్కి ఎలక్షన్ కమిషన్ నుంచి మీకు ఒక పర్సంటేజ్ ఓటు వస్తుంది కదా. ఇది ఇంత పర్సంటేజ్ అయింది స్టేట్ వైడ్గా అండ్ నియోజకవర్గాల వరకు ఎంత అని మీరు చెప్తూ ఉంటారు టీవీలో కానీ పేపర్లో కానీ, అవునా కదా? ఇది ఆద్యంతం ఇన్ బిట్వీన్ 6 to 8 12.54% పెరగడానికి ఎట్లా ఛాన్స్ ఉంటుంది చెప్పండి? Is practically is it possible?
అంటే నెక్స్ట్ ఏం జరగబోతుంది దీనివల్ల? ఇప్పుడు కొంత ప్రచారం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు
అంటే మనకి ఏదైనా జరగనివ్వండి సార్, నాకున్న అనుభవంలో 2 చెప్తాను,
మళ్ళీ ఎలక్షన్స్ జరగచ్చు అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొంతమంది ప్రచారం చేస్తారు.
జరగని పని 2 అనుభవాలు చెప్తాను మీకు. ఓ డీకే అరుణమ్మ ఎలక్షన్ మనం తెలంగాణలో చూసాం. కరెక్ట్గా రేపు పొద్దున్న వెళ్ళి మన ఎలక్షన్ కండక్ట్ చేయాలంటే ఇవాళ నువ్వే గెలిచావమ్మా అని చెప్పారు. ఏది పాత ఎలక్షన్, ఏమిటి ఉపయోగం?
కృష్ణమోహన్, అక్కడ కృష్ణమోహన్
అలాగే మీరు చెన్నమనేని రమేష్ విషయం చూడండి, 2 సార్లు ఆయనది ద్వంద్వ పౌరసత్వం అని చెప్పి అందరూ ప్రాణాలు తినేసిన ఎలక్షన్ కమిషన్ నిమ్మకి నీరెత్తినట్టు కూర్చుని ఆ బుద్ధ భవన్లో ఎందుకు పెట్టారంటే బుద్ధుల్లో మౌనంగా ఉండడానికే.
వేములవాడ.
ఎలక్షన్ రోజు ఏ దరిద్రగొట్టు పనులు చేసినా ఇంక తర్వాత బాధ్యత లేకుండా చేతులు కడుక్కుని కూర్చోడానికి వాళ్ళకి ఉద్యోగాలు. ఎందుకంటే రజిత్ కుమార్ లాస్ట్ ఎలక్షన్ 25,70,000 ఓట్లు ఎత్తేసి సారీ చెప్తే ఏం చేయగలిగాం మనం? అలా పోయి కాలం అదే. వాళ్ళకి ఏంటంటే ధైర్యం అన్నమాట, ఏమీ చేయలేరు వీళ్ళని, వ్యవస్థని ఏం చేయలేరు. ఇండిపెండెంట్ అటాచ్మెంట్ బాడీ గౌరవ రాజ్యాంగం మాకు ఇచ్చిందని దాన్ని మిస్యూటిలైజ్ చేస్తున్న ఎలక్షన్ కమిషన్. ఏం సార్ ఇది? ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల వలన ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వాలు అని చెప్పి మనం చదువుకుని ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తున్న ఇలాంటి వ్యవస్థల వలన ఇష్టం వచ్చినట్టు మ్యానిపులేట్ జరిగితే బాధ్యత ఎవరు వహించాలి? ఏమని చెప్పాలి సమాజానికి? ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆవిడ డీకే అరుణమ్మ నువ్వు గెలిచావని చెప్తే ఏం చేసుకోవడానికి అది? 5 సంవత్సరాలు పవర్ లేకుండా ఇటు జీతభత్యాల కోసమా?
అవును,
ఆడ 5 ఏళ్ళు దోచేసిన దోపిడీకే తీసుకొచ్చి ఏమీ కాకుండా తృణప్రాయంగా ఇస్తారు, నెలకిచ్చే 2.5 లక్షల జీతం.
సేమ్ అటువంటి అన్యాయమే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి జరుగుతుంది అంటారు.
అంటే నేను వైఎస్ఆర్సీపీకి జరిగిందని నేను చెప్పట్లే, ఎలక్షన్ కమిషన్ బాధ్యతారాహిత్యంగా నిర్వర్తించిన ఎలక్షన్. మేనాకి ఆన్ what capacity ఆ ఈవీఎం స్లిప్పుల్ని కాల్చడానికి ఎవరిచ్చారు డిస్క్రిప్షన్? ఏమైనా నేషనల్ వైడ్గా ఎలక్షన్ కమిషను ఈవీఎం స్లిప్పులు ఈరోజు తగలబెట్టండి అని ఏమైనా సర్క్యులర్ ఇచ్చారా? లేదా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆ డిస్క్రిప్షన్ ఎక్కడి నుంచి వచ్చింది? దాన్ని పరిగణలోకి తీసుకుంటూ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఆయన ఎందుకు సస్పెండ్ చేయట్లేదు?